కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను, పెంచిన నిత్యావసర సరుకుల ధరలను రూపాయలు, కార్మికులకు ఉద్యోగ భద్రత.
నలభై నాలుగు చట్టాలను అంటే ఇరవై తొమ్మిది చట్టాలను మొత్తం నాలుగు కోళ్ళ కిందకి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఉన్నటువంటి రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి హరించి వేసారు. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకట మొత్తం కొత్త చట్టాలను తీసుకొచ్చి మొత్తం కార్మికులను మొత్తం అణగదొక్కడం జరిగింది. అదేవిధంగా సిరిసిల్లలో గత ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇక్కడ ఏదైతుందో మొత్తం బతుకమ్మ చీరల పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కాటన్ పరిశ్రమ అడుగులో దొక్కేసింది. మొత్తం కాటన్ పరిశ్రమ అనేది మొత్తం నిట్టనీలుగా ముంచి వాళ్లకు తిండి లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతుందో ఇక్కడ కాటన్ పరిశ్రమ ఏదైతుందో సిరిసిల్ల సైజింగ్, డైయింగ్, తర్వాత పవర్లూమ్ పరిశ్రమలు ఏవైతున్నాయో ఒకదానికి ఒకదానికి అనుబంధంగా ఉన్నటువంటి అది ఇది సైకిల్ చైన్ సిస్టంలో ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉన్న ఇంతకుముందు ముప్పై సైజింగ్లు ఉండే అటువంటి పోయి పదిహేనుకి వచ్చింది, పదిహేను పోయి పదికి వచ్చింది. ఆ పది సైజింగ్లో పనిచేసే వాళ్ళు కూడా కనీసం వారం రోజులు కూడా పని లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మా కార్మికులు ఏదైతుందో సిరిసిల్ల సిరిసిల్ల కార్మికులు ఏదైతుందో రోడ్డు మీద పడి కనీసం కూలికి పోతే కూడా కూలి దొరకలేని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వాలు ఏదైతున్నాయో చనిపోయినాక వచ్చి ఇక్కడ వీళ్లకు ఏదో రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి ఉపశమనం పొందడం కాదు. ఈ కార్మిక చట్టాలు ఏవైతున్నాయో అవి అది రద్దు చేసి ఇరవై ఆరు వేలు ఏదైతున్నాయో అవి అమలు చేయాలి. కనీస వేతనాల చట్టాలు అమలు చేసుకుంటూ నిత్యావసర వస్తువులను తగ్గించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాటన్ పరిశ్రమకు చేయూతనివ్వాలి. దా అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు ఏదైతున్నాయో కొద్దిగా చేయూతనిచ్చి కాటన్ పరిశ్రమకు చేయూతనిచ్చి నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించడం ద్వారా తర్వాత ప్రధానంగా ఏదైతుందో దేశంలో రాష్ట్రంలో అన్ని రేట్లు తగ్గుతున్నాయి. ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా పెట్రోల్ డీజిల్ రేట్లు ఎప్పుడైతే తగ్గుతాయో ప్రతి నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని దృష్టి పెట్టుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతున్నాయో ఆ నల్ల చట్టాలను రద్దు చేయాలి. రద్దు చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక చట్టాలను అమలు చేయాలి. ప్రతి రెండు సంవత్సరాలకు ఏదైతుందో ఈ పెంచేటువంటి మినిమం వేజెస్ ఏదైతుందో అవి రద్దు చేసిర్రు. ఈ కోడ్లు తేవడం మూలంగా అవి కూడా సర్వనాశనం అయిపోయినాయి. దాన్ని వాటిని ఉపసంహరించుకొని కార్మిక వర్గానికి న్యాయం చేసి ఇక్కడ సిరిసిల్ల కార్మికులు బతకాలంటే అందరూ మొత్తం కాటన్ పరిశ్రమకు చేయూతనిచ్చి ప్రతి ఒక్కరికి ఆదుకోవాలని చెప్పి ఈ మా కార్మిక సంఘాల సమాఖ్య తరఫున అందరి తరఫున మొత్తం డిమాండ్ చేస్తున్నాం.
సంఘాలు రైతు కూలీలు నష్టపరిచే చట్టాలు, నల్ల చట్టాలు తీసుకురావడం, దేశంలో ఆధునిక మిషన్లు రావడం, ప్రైవేటు సంస్థలలో కూడా ఉపాధి కరువు కావడం, గవర్నమెంట్ ఉద్యోగాలు తగ్గించుకోవడం, ప్రైవేటు యాజమాన్యాల దోపిడీ ఎక్కువ కావడం, దాని కారణంగా ఈరోజు ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపు మేరకు జేఏసీ పేరు మీద కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మరి దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఆధ్వర్యంలో ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి మూడోసారి కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి బీబీ బీజేపీ ప్రభుత్వము కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను దూకుడుగా అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా గురి కుదించి కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా పెట్టుబడిదారుల అనుకూలంగా మరి చట్టాలను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతులు రైతు మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులపై మరి నష్టం చేకూరే విధంగా తీసుకొచ్చిన సందర్భంగా రైతులు సంవత్సరం పాటు పోరాటం చేసిన సందర్భంగా వారికి ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయకుండా రైతులకు మరి పండించిన పంటకు పంటకు మద్దతు ధర కల్పించకుండా రైతులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పేద ప్రజలపై భారాలు మోపే విధంగా మరి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కార్ బడా కార్పొరేట్లకు కట్టబెట్టి ప్రజా వ్యతిరేక విధానాలను ఒకవైపు అవలంబిస్తూ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ మరోవైపు దేశంలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెడుతూ ప్రజల దృష్టి మరల్చే విధంగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వము వ్యవహరిస్తూ ఉంది. దీనికి నిరసనగా ఈరోజు దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము. అదేవిధంగా ముఖ్యంగా పద్దెనిమిది డిమాండ్ల మీద ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి కార్మికులందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందించాలని, రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయ కూలీలకు రెండు వందల రోజు సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించి నెల రోజుకు ఆరు వందల రూపాయల కూలీ కల్పించాలని, అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర సరుకుల ధరలను మరి ఆమోదం ఉండే విధంగా చూడాలని, అదేవిధంగా సంపన్నుల ఆస్తులపై పన్నులు వే ఆదాయంపై పన్నులు వేసి పేద ప్రజల ఖర్చు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోవాలి, లేకుంటే రానున్న రోజుల్లో మరి దేశంలోని కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని అందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది.